నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఏకంగా నిర్మలా సీతారామన్ సంతకం ఫోర్జరీ చేసి 99 లక్షలు కాజేసిన సైబర్ కేటుగాలు. ఇదేదో సినిమా కథలా అనిపించినా నిజంగా దేశంలో జరిగిన ఘటనే. సైబర్ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం ఎన్నో చట్టాలు తీసుకొస్తున్నా నేరగాళ్లు మాత్రం ప్రతిరోజు కొత్త కొత్త పద్ధతులలో ప్రజలను బురిడి కొట్టిస్తున్నారు. ఓటీపీ, బ్యాంక్ కేవైసీ, డెలివరీ స్కామ్లు ఇవన్నీ పాత మోడల్స్ అయ్యాయి. ఇప్పుడు డిజిటల్ అరెస్ట్, ఆన్లైన్ కోర్టు విచారణ అనే పేరుతో మోసాలు చేస్తున్నారు. తాజాగా మహారాష్ట్రలోని పూణేలో ఇలాంటి దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇక్కడ కేటుగాలు ఏకంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేరు చెప్పి ఆమె సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ సీల్తో ఫేక్ అరెస్ట్ వారెంట్ తయారు చేశారు. దాంతో ఒక 60 ఏళ్ల వృద్ధురాలిని బెదిరించి 99 లక్షలు కాజేశారు. ఈ ఘటన వివరాలు చూస్తే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. బాధితురాలు ఎల్ఐసి సంస్థలో ఉన్నత ఉద్యోగం చేసి ఇటీవలే రిటైర్ అయ్యారు. అక్టోబర్ చివరి వారంలో ఆమెకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. తమను తాము డేటా ప్రొటెక్షన్ ఏజెన్సీ అధికారులంటూ పరిచయం చేసుకున్న వ్యక్తులు తమ డేటాబేస్లో ఆమె పేరు మనీ లాండరింగ్ కేసులో ఉందని చెప్పారు. వాళ్ళలో ఒకరు తనను జార్జ్ మాథ్యూ అని పరిచయం చేసుకుని బాధితురాలి ఆధార్ నెంబర్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ అక్రమ లావాదేవీలకు ఉపయోగించబడిందని చెప్పారు. ఆ తర్వాత వీడియో కాల్ ద్వారా ఆమెకు ఒక నకిలీ అరెస్ట్ వారెంట్ చూపించారు. ఆ వారెంట్ మీద నకిలీ సీల్, నిర్మలా సీతారామన్ ఫోర్జరీ చేసిన సంతకం ఉండడంతో ఆ వృద్ధురాలు నమ్మకంలో పడిపోయింది. అంతేకాదు, నిందితులు ఆమెకు చెప్పారు, మీ ఖాతా ఫ్రీజ్ అవ్వకుండా ఉండాలంటే మీరు చెప్పిన మొత్తాన్ని తాత్కాలికంగా సేఫ్ అకౌంట్కి పంపించండి అని. భయంతో బాధితురాలు 99 లక్షలు వారి సూచన మేరకు వేరువేరు బ్యాంక్ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసింది. కొన్ని రోజుల తర్వాత కూడా డబ్బులు తిరిగి రాకపోవడంతో ఆమె తన బంధువులకు విషయం చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు అందుకున్న పూణే పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక విచారణలో ఈ మోసంలో పాల్గొన్న వారు దేశం బయట నుంచి కాల్స్ చేసినట్లు గుర్తించారు. కేటుగాళ్లు వర్చువల్ నెంబర్లు, నకిలీ వీడియో బ్యాక్గ్రౌండ్స్ వాడి తమను ప్రభుత్వ అధికారుల్లా చూపించారట. ఇలాంటి డిజిటల్ అరెస్ట్ స్కామ్లు ఇటీవలి కాలంలో దేశవ్యాప్తంగా పెరుగుతున్నాయి. నిందితులు పోలీస్ లేదా సిబిఐ అధికారులుగా నటించి వాట్సాప్ వీడియో కాల్లో కోర్టు విచారణ జరుగుతోందని నమ్మిస్తారు. బాధితులు భయంతో డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు. పోలీసులు ఈ కేసులో పలు బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేస్తారు. సైబర్ నేర విభాగం సాంకేతిక విశ్లేషణ ప్రారంభించింది. పోలీసులు ప్రజలకు హెచ్చరిస్తూ చెప్పారు, ఏ అధికారి, ఏ మంత్రిత్వ శాఖ కూడా వీడియో కాల్ ద్వారా విచారణ చేయదు, అంటే విచారణ చేయరు. ఇలాంటి కాల్స్ వస్తే వెంటనే 1930 హెల్ప్ లైన్ లేదా దగ్గర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి అని. ఒక వృద్ధురాలి సింపుల్ నమ్మకాన్ని వాడుకొని 99 లక్షలు కాజేసిన ఈ కేటుగాళ్ల కథ మరలా మనందరికీ ఒక హెచ్చరికే. ఎంత చదువుకున్నా, ఎంత తెలివిగా ఉన్నా సైబర్ మోసాల్లో ఒక్క క్లిక్తోనో జీవిత సొమ్మంతా పోవచ్చు. అందుకే గుర్తులేని కాల్స్, అనుమానాస్పద మెసేజ్లు, లింక్స్ అన్నీ దూరంగా ఉంచండి. అదే సురక్షితమైన మార్గం. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.